ఎవరదే?
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు ఎస్ఐ అసిరయ్య, ఆముదాల అసిరయ్య. దంగేరు నుంచి ఈ ఊరి కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను. కొత్తగా ఏదైనా ఊరి పులిమేరల్లో అడుగెట్టి ఎట్టగానే ఏ పోలేరమ్మకో పోతురాజుకో దండం పెట్టుకోకపోతే ఎంత కీడు జరుగుద్దో, అలాగే తమలాంటి పెద్దోళ్ళకు దండం పెట్టుకోకపోతే అంత కీడు జరుగుద్దని వచ్చాను. What can I do sir?
చాలా సంతోషమయ్యా, నీలాంటి ఇన్స్పెక్టరు నా చేతిలో ఉంటే.
Bloody rogue, bloody scoundrel, ఎంత పొగరు వాడికి.
ఎవరినమ్మా అటు తిట్టుకుంటూ వస్తున్నావు?
వాడే ఆ గోపిగాడు.
నమస్కారం మేడమ్మ గారు. చూడగానే సుర్రు సుర్రు అనిపిస్తున్నారంటే మీరే రాధగారు అయి ఉండాలని నాకు అండర్స్టాండింగ్ అయిపోనాది. ఎస్ఐ అసిరయ్య, మీ పాదల సేఫ్టీయే నా ఊపిరి. మీ ప్రాబ్లం ఏంటో నాకు చెప్పండి, నేను చేసేస్తానా.
నేను కోపంతో వాడి హార్మోని పగలగొట్టానని వాడు నా కారద్దాలని పగలగొట్టి నీ దిక్కున చోట చెప్పుకోమన్నాడు.
రే గాడిద కొడక, సవర్కో, ఆని తిడితే నువ్వే సరు అంటావేటి?
ఎస్ మా ఎస్పీ దొరగారు కూడా నన్ను ముద్దుగా అలాగే పిలిచేవారు, అందుకే పొరపాటైపోయింది.
ఆ గోపిగాడు ఎంత గుండెలు తీసిన బంటు కాకపోతే నా కూతురును అవమానించి దాని కారుని బద్దలు కొడతాడా? అన్ని దెబ్బకి దెబ్బ.
నేను తిత్తగా I am year why peer.
ఏం చేస్తారట?
గుట్ట సప్పుడు కాకుండా గూండా యాక్ట్ కింద వాడిని అరెస్ట్ చేసేయగలను. ఇంట్రాగేషన్ పేరుతో వాడి మోకాలు చెప్పులు తీసి మీకు ప్రెజెంటేషన్ ఇచ్చేయగలను. That's all, అంతే.
అదేదో వెంటనే చేసేయి.
నో, నన్ను అవమానించిన అహంభావిని పోలీసుల సహాయంతో అరెస్ట్ చేస్తే అది నా ప్రెస్టేజ్కే భంగం.
అయితే నలుగురు రౌడీల్ని బెత్తాయించి ఆడి కాళ్ళు చేతులు తీయించేస్తా.
దానికి రౌడీలెందుకు? 6 అడుగుల ఆజానుభావుణ్ణి ఈ తెలుగుదేశానికి అంతగాని నేనుండగా నాకు బత్తాయించండి.
వాణ్ణి పోలీసుల సహాయంతో దెబ్బతీయడం నాకు ఇష్టం లేదని చెప్పానుగా.
నేను పోలీసు గుడ్డలేసుకుంటే పోలీసోణ్ణి, గుడ్డలిప్పేసినానంటే పోకిరోణ్ణి. ఒక్క లుక్కేశానంటే లొక్కైపోతాడు ఆ డొక్కునాయాలు.
ఓహో, టైగర్ రాముడు గారా, రండి.
నమస్కారం అండి. బాబు గోపి, నువ్వు సూర్యచంద్రరావు గారి అమ్మాయితో ఏదో అనవసరంగా గొడవ పడ్డావట. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎస్ఐ ఆ విషయమే నీతో ఏదో మాట్లాడాలట. ఊరి బయట ఉన్న ఇటుకల ఫ్యాక్టరీ దగ్గర నేను రమ్మన్నాడు. నా నోటితో అనకూడదు కానీ అతను ఉత్త పొరంబోకు.
ఓహో, ఇప్పుడే హార్మోనియం రిపేర్ అయింది, మళ్ళీ ఇంకో రిపేర్ చేసే అవకాశం నాకు వచ్చిందన్నమాట.
ఇదిగో ఆ హార్మోనియం పెట్టి లొక్కేశాను, లొక్కైపోతా.
మా నాన్న ఎప్పుడు నాకు రెండే రెండు వాయించడం తెలుసు అంటాడు. ఒకటి, రెండు, ఇది.
కాళ్ళు కీళ్లు విరగొట్టుకున్నవాడు ఈ రోజే జాయిన్ అయ్యాడు. అతనెక్కడా?
మూతి పగలగొట్టుకునేవాడండి.
అవును.
అయితే ఇరుమేనండి.
హలో సార్ గారు. అవును, నువ్వు వాయించవలసిన హార్మోనియాన్ని నిన్నెవరో హార్మోని వాయించేసినట్టున్నారు. ఇదిగో, ఎదురులేని మనిషి తిరుగులేని మనగాడిని వాల్ పోస్టర్లో చూసి సినిమా పేర్లు పెట్టేసుకుంటే సరికాదు. ఛాలెంజ్ లో ఉన్న సత్తా చేతల్లో ఉండాలి. ఆ ఒక్కసారి సరదాగా నిన్ను అలా అలా సరిగమలు పలికించరా? నువ్వా? వాడికి వెన్నెముక విరిచేసి మోచపురం తప్పించేస్తాని పెద్ద గొప్పలు చెప్పి వెళ్ళు. నీ ఎముకలు మొత్తం చిత్తు చిత్తుగా విరక్కొట్టుకొచ్చావా?
హార్మోనియం పెట్టుకుని నట్టెరగతుందాం అనుకున్నాను, ఆడే నన్ను.
చెవులకి. సిగ్గులేకపోతే సరే. నన్ను నడి రోడ్డు మీద దెబ్బ కొట్టిన వాణ్ణి ఎక్కడ ఎలా దెబ్బ కొట్టాలో నాకు బాగా తెలుసు.
అమ్మో, సూర్యచంద్రరావు గారు అమ్మాయా? అవును.
మీరందరూ పెద్దవారు, నన్ను క్షమించండి. నాకు తెలుసు మీరు నన్ను క్షమించరు, క్షమించలేరు. పవిత్రమైన సంగీత వాద్యాన్ని నా అహంకారంతో, అజ్ఞానంతో, పొగరబోతనంతో పగల కొట్టి తీరని అపచారం చేశాను. అప్పలరాజు గారు, మీ కూతురు లాంటి దాన్ని మీరు నన్ను క్షమించలేరా?
నేను క్షమించేస్తానమ్మా, కానీ మా పాపరాయుడు బా.
నేను దుర్మార్గురాల్ని. కళా తపస్వి ఇలాంటి మీ అబ్బాయిని ఎన్నో రకాల కష్టాలకు గురి చేసిన కిరాతకురాల్ని. దయచేసి దయచేసి నన్ను క్షమించండి.
బా, అమ్మాయి మొఖం చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. ఆడపిల్ల నట్టింట్లో కన్నీళ్ళు ఎట్టకూడదు అనేసి క్షమించాన్ని.
నేనంటానురా, కానీ వాడు క్షమించొద్దు. ఒక్కోసారి వాడికి విరక్తి వచ్చిందంటే అంతే.
మీరు అలా అంటే కాదు, మీరు క్షమించాలి. మీ అబ్బాయి చేత కూడా క్షమించేలా చేసి ఆయన నాకు సంగీతం నేర్పించడానికి ఒప్పించాలి. ప్లీజ్.
అలాగే అలాగే, ఆ అమ్మాయిని ఏడవద్దని చెప్పరా. మన ప్రయత్నం మనం చేద్దాం. వెళ్ళమని చెప్పు.
ధైర్యంగా వెళ్ళిరామ్మా.
చాలా thanks అండి.
నేను మారిపోయాను అని ఆ అమ్మాయి చెప్పగానే గొర్రెలాగా తలూపేసి నమ్మేయడం కాకుండా నన్ను కూడా నమ్మమంటారా? బుద్ధి లేకపోతే సరి.
మరీ అంత తీసి పారేకు, మాకు ఎంత కొంత బురదరావాయ్. ఆ అమ్మాయి మారిపోయిందిరా అబ్బాయా.
అవునరా అబ్బాయ, కొత్త గుర్రానికి పొగరు తాత్కాలికం. పాప అమ్మాయి నిజంగానే పిచ్చేత్తా పడుతుంది.
నా పిన్నీసుల సాక్షిగా నేను నమ్మానబ్బాయా.
ఒరేయ్, వేప చెట్టుకు మామిడికాయలు కాయవు, మామిడి చెట్టుకు తాటికాయలు కాయవు అనేది ఎంత నిజమో, డబ్బుతో వచ్చే అహంకారం కూడా మారదు అనేది అంతే నిజం.
అది కాదురా.
దయచేసి ఈ విషయం ఇంకెవరైనా చెప్పకండి.